నూకాలమ్మ తల్లి నుదుటి కుంకం మన అనకాపల్లి నియోజకవర్గం. తల్లి నూకాలమ్మ తల్లి దీవెనలతోటి ఇంత ఘనమైన స్వాగతాన్ని పలికిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఇంత పెద్ద మద్దతుతోటి మీ అందరూ రోడ్ల మీదకి వచ్చి ఆడపడుచులు, పిల్లలు, యువత, పెద్దలు అందరూ రోడ్ల మీదకి వచ్చి మా కూటమికి ఇంత బలమైన ఆహ్వానం, శుభాభివందనాలు తెలియజేయటం మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారాహి విజయ భేరి యాత్ర ఒక మార్పు తీసుకురావడానికి, సుస్థిరమైన ప్రభుత్వం అందించడానికి, దానికోసం మద్దతుగా ఈ రోజున జనసేన పార్టీ తరపు నుంచి సీనియర్ నాయకులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు ఈ రోజున పోటీ చేస్తూ ఉన్నారు. రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మద్దతుగా భారతీయ జనతా నాయకులు పరమేశ్వరరావు గారు, అలాగే జనసేన నాయకులు పంచకర్ల రమేష్ గారు, నాగజగదీశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి ఆశీస్సులు అందజేసినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా పీలా గోవింద్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. పీలా గోవింద్ గారితో మాట్లాడితే ఇందాక పెద్ద మనసుతోటి మీరు మాకు మద్దతు తెలుపుతున్నందుకు ఈ మన అనకాపల్లి నూకాలమ్మ తల్లి సాక్షిగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర ఎలా చేస్తారో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అనకాపల్లి ఉత్తరాంధ్రకే కాదు, మన నూకాలమ్మ జాతరని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం దిగువచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేలాగా ఆ చర్యలు మొదట రాగానే మనమే తీసుకుందాం. అది అనకాపల్లి బెల్లం పేరు ఎప్పుడు వింటాం, అనకాపల్లి బెల్లం, అనకాపల్లి బెల్లం అని. అనకాపల్లి కోడిగుడ్డు ఈ మధ్యన వింటా ఉన్నాం. కోడి గుడ్డు పెట్టింది, ఇంకా పొదుగుతూ ఉంది. ఈ వైసీపీ కోడి ఒక డిప్యూటీ సీఎంని ఇచ్చింది, ఐదు పోర్ట్ఫోలియోలకు మంత్రినిచ్చింది, ఒక విప్పునిచ్చింది, కానీ ఒక కిలోమీటర్ రోడ్డు వేయలేకపోయింది. ఆరోగ్యం బాగా చూసుకుంటాను ఈసారి దవడ వాచిపోయేలా కొడదాం, అందరికీ గట్టి కొడదాం. ఒక వ్యక్తికి అధికారం ఇచ్చి చూస్తే వ్యక్తిత్వం బయటపడద్దని వైసీపీ నాయకుడికి అధికారం ఇచ్చి చూసాం, ఏం జరిగిందో తెలుసు.
ఈ రోజున ఇంతమంది యువత, ఆడపడుచులు, మహిళలు, పెద్దలు ఇంత పెద్ద ఎత్తున వచ్చి రోడ్ల మీదకి వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నారంటే ఈ వైసీపీ ప్రభుత్వం పోవాలి, కూటమి ప్రభుత్వం రావాలి అన్న కోరిక ఈ రోజున సంకేతం, నిదర్శనం. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ మూడు ప్రత్యేకించి ఒక రోజున రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఆ మాట అంటానికి కారణం ఇక్కడున్న యువత, మహిళలు, చిన్న బిడ్డలు. ఎందుకంటే నా ఒక్కడికి ప్రయోజనాల కోసం నేను రాజకీయాల్లోకి రాలా. మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా, సీనియర్ నాయకులు ఇంతమంది ఉన్నారు. ఒక పార్టీని నడపడం ఎంత కష్టమో వారిని అడగండి, వాళ్ళు చెప్తారు. దశాబ్దం కాలం ఒక్క ఎమ్మెల్యే లేకుండా పార్టీని నడపగలిగానంటే మీ భవిష్యత్తు బాగుండాలి అన్న ఒక్క ఆకాంక్షే. అధికారం కోసం అయితే సీఎం రమేష్ గారిని అడగండి, నాకు ప్రధానమంత్రి గారు ఎంత సాన్నిహిత్యంగా ఉంటారు. ఒక కోరికే, ఒక మంత్రి పదవి కావాలి, ఒక ఎంపీ పదవి కావాలంటే నేను వెళ్ళి అడగలను. కానీ నాకు కావాల్సింది మీ భవిష్యత్తు బాగుండాలి, మన రోడ్లు బాగుండాలి, ఆడబిడ్డలకి భద్రత ఉండాలి, ఆడపిల్లలకి ఉపాధి అవకాశాలు ఉండాలి, వాళ్ళల్లో ఎంటర్ప్రెన్యూర్స్ ఉండాలి.